ఎమ్మెల్యే చింత ప్రభాకర్ జన్మదిన వేడుకలను ఆదివారం సదాశివపేట పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. హాజరైన నాయకులు, కార్యకర్తలు అభిమాన నేతకు పూలమాలలు, శాలువలతో ఘనంగా సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నాయకులు కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసిన చింతా ప్రభాకర్. ఈ కార్యక్రమంలో సదాశివపేట municipal chairman Aparna Shivraj Patil, municipal vice chairman Chinta Gopal, B R S పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, పట్టణ ప్రధాన కార్యదర్శి వీరేశం, బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఇంద్రమోహన్ గౌడ్, చౌదరి ప్రకాష్, విద్యాసాగర్ రెడ్డి, ఆకుల శివ, మాజీ మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు నవీన్, నాయకులు సమీ, నాసిర్, వాదోని రాజు, సత్యం గౌడ్, శివ, ఎర్రగోళ ఆంజనేయులు, అశోక్ గౌడ్, మురళి, నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
లాక్ తీసినావా?